నమస్తే, this is Murthy from Sagar Nagar, Visakhapatnam. Visakhapatnam నుంచి భీమిలి వెళ్ళే రోడ్లో మీరు గమనిస్తే ఎన్నెన్నో రిసార్ట్స్ ఇవన్నీ ఉంటాయి. దారిలోనే మీకు గీతం యూనివర్సిటీ, ఆ ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ ముందు అవుతా ఇస్కాన్ టెంపుల్. ఒకటేంటంటే అన్నీ సకలకళా శోభితంగా ఏర్పాటు అవుతుంది. ఆ రోడ్లో మీరు వెళ్తుంటుంటే ఈ ఒకప్పుడు రోడ్డుకి ఇప్పటికి మీరు చూసారా ఎంత విశాలంగా ఏర్పాటు చేశారో. డివైడర్స్ మధ్య మొక్కలు కానీ అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ఈ నేపథ్యంలో మీరు ఒక్క అంటే మనం సాధారణంగా గమనించాం ఇక్కడ ఒక టెంపుల్ ఉందని. ఇప్పుడు మహాలక్ష్మి పద్మాలయం అంటే శ్రీ మోగదారమ్మ మహాలక్ష్మి పద్మాలయం అని చెప్పి ఒక టెంపుల్ అన్నమాట. ఇది చూడడానికి సాధారణ మనకి అంటే టర్నింగ్లో ఉంటుంది కాబట్టి పెద్ద మనం గమనించాం. చూడండి, ఒకసారి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. ఇది యాక్చువల్గా ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుంది అనుకుంటండి. ఇక్కడ అంటే శ్రీ మోగదారమ్మ మహాలక్ష్మి ఆలయం అని ఉంది. ఉదయం ఐదున్నర నుంచి చేస్తారట, సాయంత్రం ఎనిమిదిన్నర దాకా ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉందండి ఉన్న వాతావరణం. చూడండి మంత్రోచ్చారణతోటి ఉదయాన్నే. అంటే ఇక్కడ సుప్రభాత సేవలు, ప్రాతకాలార్చనలు, కుంకుమార్చనలు, బాల వైభోగం, మహార్జ మధ్యాహ్నార్చన, మహర్నివేదన, సాయంకాల అర్చన, సాయంకాల నివేదన, ఏకాంత సేవ, మొత్తం అన్ని పూజాకృతులు అన్నీ చేస్తున్నారు. అన్ని అంటే మొత్తం తిరుపతిలో ఏ రకంగా పూజాకృతులు ఉంటాయో అన్నీ ఇక్కడ నిర్వహిస్తున్నారట అమ్మవారికి. సారీ, కానీ ఒకటి మాత్రం చెప్పొచ్చండి, అంటే ఇంత నీట్గా టైం అంటే టెంపుల్ అంటేనే పవిత్రంగా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. కానీ ఇది చూడండి, ఇక్కడ నేను చూసుకోకుండా అనుకోకుండా కాళ్ళు వేసాను. ఈ పద్మాలు కూడా చెక్కారు నేల మీద, గ్రానైట్ తోటి ఉంది. అంటే మనం రొటీన్గా ఒత్తిళ్ళతోటి ఇంట్లో దగ్గర ఒక మన వ్యాపారాలు, ఉద్యోగాలు, చదువులు చదువుకుంటే ఇటువంటి దేవాలయ ప్రాంగణానికి వస్తే ఏదో తెలియని అనుభూతి అండి. ఒక ప్రశాంతమైన మానసిక ప్రశాంతత మనలో కలుగుతుంది. అంటే ప్రతి ఒక్క టెంపుల్కి వెళ్ళి గబగబా దర్శనం చేసుకుని వచ్చేయడం కాదు, అక్కడ కూర్చొని మనం కాసేపు సేద తీరాలి, అమ్మవారి దర్శనం చేసుకొని. ఇది చూడండి, ఈ శిల్పకళ ఎంత బాగా చెక్కారండి. ఇది గ్రానైట్ తోటి మార్బ అంటే గ్రానైట్ మార్బుల్ మిళితమై ఉందన్నమాట. ఈ శిల్పకళా చాతుర్యం చూస్తుంటే నాకైతే ఏదో అజంతా ఎల్లోరా శిల్పాలు గుర్తుకొస్తున్నాయి, అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. ఈ ధ్వజస్తంభం కూడా చూడండి, ఒక మామూలు ధ్వజస్తంభాలకి దీనికి తేడా ఏంటంటే కంప్లీట్ గ్రానైట్ అన్నమాట. చూసారా, చాలా అద్భుతంగా ఉంది కదా.
అంటే పద్మావతి ఆలయం అన్నట్టు పద్మము అంటే ఏంటండి, కలువ పువ్వు కదా. ఆ రకంగా ఇక్కడ కలవ పువ్వులు కూడా వేశారు కానీ చెట్లు అంటే పువ్వులు అయితే లేవు ప్రస్తుతానికి అయితే. కాకుండా అమ్మవారి దర్శనం మరి ప్రొద్దుటే లోపలికి వెళ్ళడం బాగోదు. ఇక్కడ నుంచి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అమ్మ జగదంబ నమో నమః.
పద్మావతీసు చరణౌ శరణం ప్రపద్యే. భక్తి ప్రపంచ పరిపాలన
చుట్టూరు ఆలయ ప్రాంగణమే ఇంతలా ఉందంటే లోపల చూడండి, లోపలికి వెళ్తే ఇంకా బాగుంటుంది. కానీ అంతకన్నా చూపిస్తే దేవాలయ సిబ్బంది కాస్త ఇబ్బంది పడతారు.
విలాసౌ పద్మావతీసు చరణౌ
ఒకవేళ ఇటువైపు మీరు వస్తే కనుక, అంటే విశాఖపట్నం సాధారణంగా టూరిస్టులు అటు అంటే వైజాగ్ అంటే బయట టూరిస్టులే కాదు కండి, బయట వాళ్ళు వచ్చినా మన వైజాగ్ వాస్తవ్యులైనా సరే ఇలా వచ్చినప్పుడు కంపల్సరిగా వీక్షించండి. మనకు గమనించాం, అంత అద్భుతంగా ఉంది ఆలయం. ప్రతి అణువణువు ఒక చిత్రకళాశోభితంగా తీర్చిదిద్దారనమాట. ఈ అంటే ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుంది ముఖ్యంగా ఇది. ఎండోమెంట్ డిపార్ట్మెంటు అటువంటి వాళ్ళు కాదు, ఒక ట్రస్ట్. ఇక్కడ సహజ సాన్నిధ్యం అంటే మోగధర్మ వారి సహజ సాన్నిధ్యం అంటే నాకు దీని గురించి పూర్తిగా తెలియదు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ ఏవో చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, వాటికి కుంకుమ పూజలు చేస్తున్నారు. ఇక్కడ కూడా ధ్వజస్తంభం ఉంది, ఒక చిన్నపాటి ధ్వజస్తంభం.
విశ్వాసబద్ధక విశేష గుణ ప్రకీర్ణౌ విశ్వప్రకర్ష పరిపోషక
అదండి ఆలయ చుట్టూ మనం వెళ్తే కనుక ఇది ఆలయ వెనక భాగం. ఈ మళ్ళీ ప్రక్కన అపార్ట్మెంటు, అపార్ట్మెంట్లు వేరే వాళ్ళు అండి ఇది. ఈ పైన టెర్రస్ మీద పువ్వులు పెంచుతున్నారు.
సంసారతాపచయ భుజగ తద్విలాసౌ పద్మోత్పలౌ పరతలౌ మృదులౌ రుచీనౌ పద్మావతీసు చరణౌ శరణం ప్రపద్యే.
అదండి సూక్ష్మంగా ఆలయ దర్శనం ఇది. మీరు కానీ ఇలా విశాఖపట్నం వచ్చినప్పుడు తప్పనిసరిగా అమ్మవారిని దర్శించుకొని ఆమె కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, నమో నారాయణ.
వాగర్ధ సిద్ధివరదే ప్రణమామి పద్మే. శ్రీలక్ష్మి చింతిత ఫలామృతదానశీలే శ్రీ వెంకటేశ లలితే శ్రితభక్తలోలే మంగాంబకే మధురమంగళరమ్యరమ్యే వాగర్ధ సిద్ధివరదే.